హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నువ్వుల చెక్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అయ్యి ఈ నువ్వుల చెక్కి అయితే ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూశారు కదా, చాలా చక్కగా అయితే నువ్వుల చెక్కి ప్రిపేర్ అయిపోయింది. ఇంకా ఆలస్యం లేకుండా దీని ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు నువ్వులైతే తీసుకుంటున్నాను. మంట సిమ్లోనే పెట్టేసేసుకొని ఈ నువ్వులైతే వేయించుకోవాలండి. హైలో పెట్టేసేసుకుంటే మాడిపోతాయి. ఈ విధంగా మంట సిమ్లోనే పెట్టుకొని వేయించుతూ ఉండాలి. నువ్వులు వేగటానికి ఎక్కువ టైం కూడా పట్టదు. చూసారు కదా, ఈ విధంగా చిటపట అంటూ ఉంటాయి. ఈ విధంగా అంటే మనకి నువ్వులు అనేది ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసుకొని ఈ నువ్వుల్ని వేరే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇందాక నువ్వులు వేయించుకున్నాం కదా, అదే ప్యాన్లో ఇప్పుడు ఒక కప్పు బెల్లం అయితే వేసుకుంటున్నాము. ఇప్పుడు ఆ బెల్లంలోకి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో నువ్వులు తీసుకున్నామో ఆ కప్పుతో బెల్లం తీసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా బెల్లం కరిగేంత వరకు కరిగించుకోవాలి. ఈ బెల్లం పాకం వచ్చేలోపు మనం ఇక్కడ
నువ్వుల చెక్కీని స్ప్రెడ్ చేసేసుకోవటానికి గీ అయితే అప్లై చేస్తున్నాను.
నేను ఇక్కడ వుడెన్ బోర్డు మీద అయితే గీని అప్లై చేస్తున్నాను. మనకు కావాలంటే ప్లేట్లో కూడా గీని అయితే అప్లై చేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవచ్చు. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బోర్డు మొత్తానికి అయితే గీని అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు మనం పాకం అయితే చెక్ చేసుకుందాము. ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని మనం కరగబెట్టుకున్న బెల్లాన్ని అయితే దాంట్లోకి వేసుకున్నప్పుడు చూశారు కదా, ఈ విధంగా ఫామ్ అవుతుంది కదా. ఇంకా పాకం రాలేదండి. ఆ పాకం అనేది మన చేతికైతే అంటుకోకుండా ఉండాలి. చూశారు కదా, ఈ విధంగా అంటుకుంటా ఉంది కదా. మళ్ళీ కాసేపు ఆగాక మళ్ళీ అయితే వాటర్తో చెక్ చేసుకోవాలి. చూశారు కదా, ఈ విధంగా వెంటనే అయితే వాటర్లో ఇంచి విడిపోవాలి. మనకి బౌల్కి వేసి ఈ విధంగా అంటున్నప్పుడు సౌండ్ అయితే వస్తుందండి. మనం ఈజీగా అయితే ఐడెంటిఫై చేయొచ్చు. ఈ పాకాన్ని మనం తుంచితే ముక్కలుగా అయితే విడిగిపోయిద్ది. ఈ విధంగా పాకం పట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా అయితే నువ్వుల చెక్కి అయితే వస్తుంది.
ఇప్పుడు పాకం రెడీ అయిపోయింది కదా! దీంట్లోకి కొంచెం సోడా ఉప్పుని యాడ్ చేసుకొని అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అయితే గీని కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే ఈ విధంగా కలుపుకోవాలి. సోడా ఉప్పు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఈ విధంగా సోడా ఉప్పు గీ వేసుకున్నాక ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఈ పాకాన్ని వాటర్లో వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా పాకం నీళ్ళల్లో వేయగానే తేలుతూ ఉంటుందండి. మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టు పాకము. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వుల్ని కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి అయితే ఈ విధంగా మొత్తం కలిసేటట్టు కలిపేసేసుకోవాలి. ఈ ప్రాసెస్ అనేది ఫాస్ట్గా చేసేసుకోవాలి. ఎందుకంటే బెల్లం అనేది మళ్ళీ గడ్డగట్టిపోయిద్ది. అందుకని చెప్పేసి నువ్వులు వేసిన వెంటనే ఫాస్ట్గా అయితే ఈ విధంగా కలుపుకోవాలి. కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అయ్యి ఈ విధంగా చెక్కీ చేసేసుకుంటే చాలా టేస్ట్గా వస్తుందండి. ఈ నువ్వుల చెక్కీకే కాదు, వేరే చెక్కీలకి ఏదైనా కూడా ఇదే విధంగా పాకం అయితే పట్టేసేసుకొని మనం హ్యాపీగా అయితే చేసేసుకోవచ్చు. మనం బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నాం కదా, హ్యాపీగా పిల్లలకైతే రోజుకైతే ఒకటి ఇచ్చి పంపించవచ్చు స్కూల్కి కూడా. ఇప్పుడు గీ అయితే అప్లై చేసుకున్నాం కదా వుడెన్ బోర్డు మీద, దాని మీద అయితే స్ప్రెడ్ చేసేసుకోవాలి ఈ నువ్వుల్ని. ఒక గిన్నెకి నెయ్యినైతే అప్లై చేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. అదేవిధంగా అప్పడాల కర్రకు కూడా గీనైతే అప్లై చేసుకొని ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. చెక్కీ అయితే పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. మరీ పల్చన మరీ మందంగా కాకుండా మీడియంగా అయితే స్ప్రెడ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చాకుకు కూడా గీనైతే అప్లై చేసేసుకొని ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకోవాలి. చెక్కీ అనేది గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే ఇది కట్ చేసేసుకోవాలి, లేకపోతే గట్టి పడిపోయిద్దండి. ఈ విధంగా మనకి నచ్చిన సైజులో అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇది ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్కి అయితే ఆరిపోయిద్ది. ఇది ఆరిపోయిన వెంటనే మనం చాకుతో అయితే పైకి లేపితే ఈ విధంగా చెక్కీ అయితే ఊడొస్తుందండి. చూసారు కదా, చూసారు కదా చెక్కీ అయితే చాలా క్రిస్పీగా చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.